మాత్రం శ్రీదేవి అవును. బాబా ఏంది ఏంది శ్రీదేవి బాబా ఏంది బాచర్ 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 కాలు మొక్తా ఏంది మీరు మీ ఎర్రగొల్లోళ్ళు మా ఇంటికి వస్తుంది కుమరోళ్ళ ఇంటికి. మీ బావ పెద్దరాజు వరదీసిన పిల్లంకి తొడద పెట్టుకొని రణమట రాజ్యం వెళ్తాడు. ఇక నువ్వు ఇటు వచ్చినట్టు తెలిసినట్టు ఏదో ఉంటే అట్టిగా నన్ను ప్రాణం ఎత్తిస్తాడు, ఉర్రంగా పోతాడు. నీ బాధ్యత ఎందుకు వచ్చిన ఎందుకు వచ్చిన ముందుగా ఇట్లా కావాలన్నా, ఏదన్నా కుండ కావాలన్నా, బాడ కావాలన్నా, సిప్ప కావాలన్నా, చెప్పు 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 చెప్పు.
అన్నా అంతగా భయపడ
నాకు వేరే బాణం చెప్పు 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 చెప్పు.
అన్నా, నాకు ఒక ముంతకంతులు కావాలి.
ఓ సిరిదేవి బాలాజీ దొరసా దొరసా ముంతకాలు ముంతకాలు
ముంతకాంత
అన్నా ముంతకంతులు తెమ్మని అంటున్నావు కానీ ఆ ముంతకంతులు ఎట్లా చేసినవే?
ఓ ముంతకాలు ఎట్లా చేసినా మట్టి తెచ్చినా, చెరువు మట్టి తెచ్చినా, కాలుతో తొక్కినా, ఇక సారీ ఆన్య ఆమెలో పెట్టి కాల్చిన.
అన్నా అలాంటి ముంతకంతు నాకు పనిచేయదు.
మరి ఏది కావాలి?
నువ్వు నల్లగుంట్లకు పోవాలి, 4 గంటల మట్టి తేవాలి. ఎర్రగుంట్లకు పోవాలి, 7 గంటల మట్టి తేవాలి. ఆ మట్టి ఈ మట్టి కాలుతోటి మర్దన వేయద్దు, చేతులతోటి మర్దన వేయాలి. మరి సారి మీద అనద్దుకుండా అరిచేతు సారి కావాలి, మోకాలు కుప్పిగడ్డ కావాలి. మరి ఏనాడు కనుకనేవి ఆ మోకాలు మోసే ఏమో కర్ర కావాలి.
కర్ర ఆమెలో పెట్టి
మరి ఆవుల పెట్టి కాలువద్దు. సూర్య భగవాను యాద చేస్తే సూర్య భగవానుడు ఒక్కనాడు కొట్టే ఎండ 7 రోజులు కొట్టే ఎండ ఒక్కనాడు కొట్టాలి. గా ఎండకి కాసే గంట మోగినట్టు ఈ కుండ మోగాలి. అలాంటి కుండ కావాలి.
శ్రీదేవి బాల దొరసాని, నేను మంగళం అనుకుంటున్నాను తడి తల కొరకడానికి. అట్లా ఎందుకు చేస్తారు? అట్లా అయితే అయితే కుండలు చేస్తా చేస్తా కానీ నాకు కొద్దిగా సమయం కావాలి.
అంతేనా అన్నా?
నువ్వు కూర్చో.
అవు
బాబు కుర్చీ ఇంట్లో మా కుర్చీ
కాళ్ళు
కుర్చీ
కుర్చీ వరకు ఉన్నాయి కుర్చీలు ఉన్నది ఒక కుర్చీ, ఆ కుర్చీ కాలేదా?
ఒక్క కాలు లేదు, మూడు కాలు లేవు. ఆమె కాలు పెట్టుకుంటే ఏందా మరి బాగుంటలేదా?
అన్నా నువ్వు బాధపడకు. ఈ నాలుగో కాలంకు నా కాలంట పెట్టుకుంటాను.
ఈ కాలు మీద కొంచెం ఇంత పెడితే అయిపోతుంది. మళ్ళీ లేవు మరి అని ఈ కుమ్మరి గురువయ్య ఆమె కానాడు తిన మళ్ళీ కనుకనేమి సరే పర్వాలేదన్న నల్ల గుడ్డలు పోయి నాలుగు మట్టి, ఎర్ర గుడ్డలు పోయి 7 మట్టి తీసుకొచ్చి కాలు తోటి కనుకనేమి మట్టిని మర్దన చేయక చేత మట్టిని మర్దన చేస్తా ఉన్నాడమ్మా.
అవి
ఇక్కడ చేత మట్టి మర్దన చేస్తా అంటే శ్రీదేవి లోయలలో ఉన్న శంకరులు అనుకున్నాడు, నా సూపు లేదు కనుక మనకి అరిసి సారైతుందా, మోకాలు కుప్పి గడ్డ అవుతుందా, మోసే కర్ర అవుతుందా, ఆవులు పెట్ట కూడా గుండె ఎట్లా కాలుతుంది అనుకున్నాడు శంకరుడు. గరుత్మాయ అవతారం కట్టుకొని కనుక కుమ్మరి కురువయ్య ఇంటి తిరుగుతున్నాడమ్మా.
భగవంతుని చూపు వల్ల కనుక అరిసే సారైంది, మొఖాలు కుప్పిగడ్డైంది, మోసే కర్ర అయింది. అరిచేతులకెళ్ళి ముంతకతుడు దిగి వచ్చను రారా, ముంతకంతుడు దిగి వచ్చను రామ రామ. ఆ సూర్య భగవానుని ఆ చేసిన వల్ల కనుక కాసిన గంట మోగినట్టు గన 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 మోగబట్టకుండా శ్రీదేవి వేడి గచ్చిండు కాదు తండ్రి. అమ్మా శ్రీదేవి బాల దొరసాని నువ్వు అడిగిన ముంతకంచుడు
అన్నా నేను కోరుకున్నట్టు
నేనే ఎట్లా చేసి నువ్వు నేనే చేసిన వాడిని.
ముడతకంతుడు తీసుకుని వచ్చినావు, కాశీల గంట మోగినట్టు మోగుతాను.
నేను సారీ విధానం అలా గుట్ల ఏం చేసిన
కానీ నువ్వు నాకు ఈ ముంతకంతుడు చేసి ఇచ్చినందుకు నీకు ఇస్తా బిడ్డ,
5 అస్త్ర పిల్లలు ఇస్తాను.
5 అస్త్రా పిల్లలు ఇస్తాను, నీకు ఇస్తాను, తీసుకో బిడ్డ.
ఎవరు అస్త్ర పిల్లలు అంటే బంగారు పిల్లలు ఇస్తాను.
అవును,
బాబా నీ దగ్గర బంగారు పిల్లలు తీసుకున్నాడు, మీ బాబా తెలిసి తుపాకి త్వర తీసే పెడతాను ఎప్పటికి, ఎప్పుడు టాప్ అనిపిస్తుంది నన్ను. అందు ఈ పైసలు అది కానీ మీ ఎర్రగొల్లోళ్ళు మాత్రం అనగా అని తప్పరు పలికి బొంకరు సత్యవంతులు. నాకు ఒక దీవెన పెట్టు, దీవెన పెట్టు,
దీవెన అంటే
ఒక్క దీవెన పెట్టు మాకు కుమ్మరోళ్ళకు.
అన్నా దీవెన పెడతానా, ఇక నీకుంటే ఎండాలే అన్నా, నీ పంట వండాలే అన్నా, ఇక నీకు పగాలాలే అన్నా, ఇక నీ అప్పు ఏరాలే అన్నా, ఇక నీ భార్య ముట్టి కొడితే తట్టెడు బూడిది, నీ ముట్టి కొడితే కంపెడు బూడిదో. వచ్చినావా?
నిన్ను కొడతారు ఆ దొరసాని మాత్రం ఏంటి నువ్వు పెట్టే దీవెన?
ఏమైంది
ఆ కుంటే ఉండాలి పంట పండాలంటే కుంటే నాకు పంట పండుతుందా? చెప్పు చెప్పు, నువ్వు ఎట్టెట్టే పెట్టినట్టు ఈ దీవెన?
అన్నా? కుంట ఎండాలే పంట వండాలి అంటే మరి కుంట నిండా నీళ్లున్నట్టు అయ్యేది ఉంటే నీకు మట్టి దొరుకుతుందా?
దొరకదు.
కుంట ఎండుతూనే కదా నీకు మట్టి దొరికేది.
బరబర బరబర. ఎండుతున్న మట్టి దొరుకుతుందా? కుంటే ఎండుతున్న మట్టి దొరుకుతుందా? బరబర.
నీ
మరి మరి బరబరాలు కుప్పగా తప్పు తెలుస్తుందా? కుప్పగా నాకు అప్పటి తెలుస్తుందా?
కుప్ప కుప్ప కావాలి అప్పటి.
కుప్ప గాలి నాకు అప్పెట్లు తీరుతుంది అంటే నువ్వు కుండలు బాండవలు ఆంతావు, ముంతలు ముక్కుళ్ళు ఆంతావు, ఆని ఆములు పెడతావు కదా, ఆముకు అగ్గంటు పెడితేనే కదా, ఆ కుప్ప కాలితేనే కదా అవి అమ్ముకుంటేనే అప్పు తీరేది.
పెడతా. బరబర అది కుప్పే, అది అన్ని పెట్టినప్పుడు కుప్పే, దానికి కాలితేనే అప్పు తెలుస్తుంది అంతే. అయితే నా ముడ్డి కొడుతున్నావు తట్టిడి ముడిది, నా భార్య ముడ్డి కొడుతున్నావు గంపెడు బూడిదా?
మరి అట్లయితేనే కదా మీరు ఎల్లకాలం పని ఉంటుంది మీకు, బూడిలో బుర్రాల మీరు.
ఓ బూడిద అంతే, ఎటు పోయినా బూడిద కూడా కుమ్మరోళ్ళ పడుతున్నట్టు అంటారు కాదు. అయితే బూడిద అంటావు. అయితే ఇక మరి ఎట్లుండాలి నా కుప్ప ఆమె ఇప్పనాడు దాని అర్థం?
ఆమె నాడు ఆమె ముందేమో ఎప్పటికీ నరమానవులకు ఉన్నట్టే ఉండాలి కళ్ళు,
ఆమె ఇప్పక ముందు ఇంకా
ఆమె పేనాడు కనుకనే కొబ్బరికాయ కచ్చినట్టు నీ కళ్ళు కనుక నడినెత్తులకు రావాలి, నడినెత్తులకు రావాలి. ఏనాడు కనుకనేవి ఎవరన్నా ఇంటికి వెళ్ళి వచ్చి ముంతకో ముక్కుడుకో వచ్చినట్టు అయ్యేది ఉంటే నువ్వు తోలు కొట్టాలి.
అయితే ఏది మేము కుండలు చేసేటప్పుడు కనుకనేమి నా భార్యతో మనం ఉండో లేకనో షేపు తెస్తుంది ఇంట్లో పండి పోయి తెచ్చినట్టు అయ్యేది ఉంటే ముంతిస్తా ముగ్గురిస్తా అని పట్టుకొస్తుంది.
అవును అవును
పట్టుకొచ్చినాక ఇక ఆమె పిల్లలు అందరు వస్తారు కదా షేపు ఇచ్చిన వాళ్ళు, నేను ఇచ్చినా నేను ఇచ్చినా అందరు వస్తారు.
అవును,
వచ్చినప్పుడు కనుక నేను మంచిగా వాళ్ళందరినీ నువ్వు కనుక ఇచ్చిన పో తూకమడం మొదలైందని తోలుతూరు కొట్టాను అందరు, అంతేనా?
తూరు కొట్టాలి.
అయితే ఈ కొబ్బరికాయ వచ్చిన నెట్లు అన్న కానీ దొరసాని ఆ బంగారు పిల్లలు
అంతే మరి. ఏమైంది బిడ్డ ఈ మంచి లేవా దీవెనలు
ఇక అన్ని బూడిదే అలవాటు, ఇది బూడిదేనే అది బూడిదేనే అంత బూడిదేనే. ఇక ఈ ఉండని
తీసుకో బిడ్డ అన్నది 5 ఆస్తుల పిల్లలు తీసింది, కుమ్మరి రూపాయల చేతిలో పెట్టింది. రామ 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 ఏది కథ ఉన్నదమ్మా రామ రామ ఇలో గిల్ల బేటి కథ రామ రామ తల్లి వస్త ఉన్నదమ్మా రామ రామ దేవత ఉన్నదమ్మా రామ రామ. వచ్చింది ఏనాడు వెనక ముంతకండ్లు తీసుకొచ్చింది, కలేంలో నిండుకున్నదమ్మా. అయ్యా ఎరావు సంగం అయ్యా రామ రామ, ఓ దేవు సంగం అయ్యా రామ రామ, ముంతకంతుడు తెచ్చి రామ రామ. అయ్యా నువ్వు అన్నట్టుగా ముంతకంతుడు తీసుకుని వచ్చింది, ఇళ్ళకెళ్ళి పుట్టాలి.
పుట్టాలంటావు ఇళ్ళకి. అయ్యో ఇప్పుడు తేంగానే పుడతారా నువ్వు?
మరి పుట్టుతారు అన్నావు కదా.
కాదు కాదు, ఎందుకంటే ఇగో ఇక్కడ అలికి రంగెలు సింగలు ముగ్గులు వేయాలి.
దాసిమంగు
ఏందమ్మా
ఇక్కడ అంగు
అంగినమ్మా?
అలుకు
అంగునైతే అట్టి అంగుడు కాదు బిడ్డ, అలకాలి అక్కడ.
రామ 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 రామ. అవో దాసు ఏనాడు కనుకనేమి అవో రంగేలు సింగేలు ముగ్గులేసి రామా.
అరుగు వేసిరా అరుగు
బాబా వేసినాం
అక్కడ అరగేసిరా బిడ్డ,
అలికిర్రు, ఆ దేవంత అరువులేసిర్రు, భూదేవి అంత గద్దెలేసిర్రు, పొడుగు మూడు
అలికి ముగ్గేసిరా.
వేసినాం.
అడ్డం బండారి గీతలు గీసిండ్రు.
సరే, ఏ ముద్ద కంచుడు దాని మీద ముగ్గు మీద ముద్ద కంచుడు పెట్టినావా? ఇక
ముంత కప్పాలి,
ముద్ద బిడ్డ
కంచుడు కప్పాలి. అయ్యా ఇక ముంత ఆడబెట్టిన కంచుడు కప్పిన ఇక పుట్టిన
ఇప్పుడే ఆడ పెడుతుంది, ఇప్పుడే పుడతారా? అట్లా కాదు అమ్మా, నీకు ఒకటి మరి నీ చేతిలో ఒకటి పోతా, దాన్ని తీసుకుపోయి అలా పెడితే పుడతారు పిల్లలు.
అప్పుడు పుడతారా? ఇక తేండి.
శివజనులు చేయి పెట్టిండు, విభూది కచ్చబాల తీసినాడు.
ఆ విభూతి తీసి మాత్రం అనగా బిడ్డ చేతిలో పోసాడు. మరి పిరికిడి మూసుకొని బిడ్డ కళ్ళతోటి చూడకుండా తీసుకుపోయి మాత్రం మరి మూతలు కాబట్టి ఆ ముంతలో పోయిపో.
అన్నప్పుడు కనుక ఇట్లా ముందుకు 3 అడుగులు వేసింది. ఏడేళ్ల పిల్లలాయే ఏమనుకుంటుంది, చిన్న చిన్న పిల్లల దగ్గర వేసుకుని కొడుక ఆ కుండలు చేయి పెట్టకురా, అది ముట్టుకోకురా అంటే పతాకం పోతాడు, దాన్నే ముట్టుకుంటాడు. ఏడేళ్ల పిల్లనా ఏం చేసింది, నువ్వు అసలే చూడొద్దు అసలే చూడొద్దు అన్నాడు. ఇల్లు ఏమున్నదని చెప్పింది. ముందు 3 అడుగులు వేసింది, ఇప్పి చూసి అయ్యా ఈ బూడిది నా చేతిలో పోసినావు, ఈ బూడి తీసుకుపోయి కంచుట్లో వస్తే ఈ బూడి దగ్గర పుడుతుంది బూడిది బూడిది ఉన్నాడా నా కొడుకు?
అయ్యో బిడ్డ, దాన్ని చూసినావా? చూడకుండా పోయామని చెప్పలేదా?
నేను చూసిన
అద్దు, మీరు అంత ఏడేళ్ళ పిల్లలు, ఇప్పుడు మీతో నేను పిల్లగాన్ని అయిపోయాను ఇక్కడ. ఇక చూసిన ఏమది కానీ ఆ సిప్పలాటలు పోయి పోయి ఏం కాదు, రైట్.
పోయన్నా పోసిందయ్యా. అయ్యో రంగమయ్యా ఇవాళ బూడిది పోసిన కదా, ఇక పుట్టు
అట్లా పెట్టలే లేదు, ఇట్లా కుడతారా?
మరి కదా నువ్వు అన్నావు కదా,
కొద్దిగా ఆగు, దానికి గడియలు గడవద్దా?
అంతేనా?
దమ్మ సరిపోయింది.
ఇక జంగమయ్యో ఇగో ముంతలకెళ్ళి పుట్టాలి,
ఓ ముందరకెళ్ళ పుడతారమ్మా, నేనేమన్నా
ఇగో ఇక ముంతలకెళ్ళి కుట్టాలి,
పుట్టుడు కాదమ్మా, పుట్టుడు.
అదే ఇగో పుట్టాలి.
పుడతాడు.
కానీ నా కొడుకు మంచిగా అలా ముట్టిగొలుసు ఉండాలి,
అలా అవసరం కుంపడి పెట్టి ముడిగొలుసులు తయారు చేసి కట్టి తోలుతారు. ముడిగొలుసు పుట్టాకుంటే అరమ్మా, ఆ బయటకు వచ్చిన తర్వాత నువ్వు చేయించుకోవాలి ముడిగొలుసు.
అంతేనా?
కాదా మరి?
ఇక జంగమయ్యో ఇగో ఇక పుట్టు చూసేస్తా,
ఆగమమ్మా, ఊరికే మాటి మాటి కాదు ఉరకకు. ఇప్పుడు ఒక్క గడి అయిపోయింది, 2 గడియలు నడుస్తాను. కొద్దిగా ఆగు.
అంతేనా? ఏ సంగమయ్యో ఇగో నాకు తప్పన బిడ్డ పుట్టింది అనుకో, నా కొడుకే కొడుకు కూడా బిడ్డ పుడుతుందా?
ఓ ఎవరు పుట్టేది లేదు చెప్తాను నేను.
అంతేనా? అయితే నా కొడుకే కావాలి. కానీ ఇగో నా కొడుకు ప్యాంటు పూషర్ట్ ఉండాలల్లా,
అలా దర్జీ అలా మిషన్ పెట్టుకొని టిక్కర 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 కుట్టుకుంటా పాయింట్లు కూర్చొని కుట్టి వేస్తూ వెళ్తాడా? అట్లా కాదమ్మా, పుట్టినాక నువ్వే కుట్టించుకోవాలి, వేసుకోవాలి.
అంతేనా?
కాదా మరి? ఓ
జంగమయ్యో ఇక పుట్టు చూసేస్తా.
ఇప్పుడు 3 గడియలు నడుస్తాను. కొంచెం కదులుతాను చూడు, ముంత
దాసిమంగు
చూడు, కదులుతానా?
ఓబా ఇగో కొంచెం ఇది ఉంటుందావా? ఈ జంగం చెప్పింది ముచ్చట నిజమే.
చేతి వారాల పోయింది, నాలుగు చేతి వారాలు వచ్చినాయి, మూత తిరుగుతుందా?
ఎందుకు ఎందుకు
కొంచెం కదులుతాను.
కొంచెం కదులుతుందావా? కదులుదా లోకమా?
ఇగో జంగమయ్యో అయితే కానీ అలా వచ్చిన కొడుకు గుంగురు గుంగురు ఎంటుకలు ఉండాలి,
కదులుతాంది.
ఉంగరాలండి కదా, అలా దువ్వెనలు పెట్టి దూసి ఉంగరాలు తీస్తారా? పుట్టినాక నువ్వు దూతాడు దూతాడా వెన్నకత్తదమ్మా, నూనె పెట్టుకుని తిప్పవా?
నూనె పెట్టుకుంటే తిప్పన్నా, అంతేనా?
ఆగో.
అయ్యో జంగమయ్యో పుట్టు
అరే లొల్లి చాలా ఉండు, నాకు లేని కోసం కదా ఇక్కడ వచ్చి. ఇప్పుడు 4 గడియలు వెళ్ళినాయి, 5 గడియలు పడతాయి. ఆ కొంచెం చూడు, ఎడమకుండా కుడి గిట్ల గిట్ల అంటాను చూడ,
ఏమో అయ్యా దానికి కనబడుతుంది, తిరుగుడు నాకు కనబడతలేదు తిరుగుడు.
కొంచెం మెసిలి రాగా చూడు, దాన్ని చూడు,
నిజమే సంగమే చెప్పింది నిజమే బాబు. తిరుగుతాంది.
ఇట్లా గిట్లా
ఆగో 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 బాబా తిరుగుతాంది తిరుగుతాంది.
అంతే.
నిజమే అమ్మ, నిజమే ఉంటుంది. అందుకే
అదుందా?
అయ్యో సంగమైతే పుట్టాలి, అందుకెళ్ళి పుట్టాలిగా.
కదులుతాంది.
అలాగే
అయ్యో చూసేస్తా.
కాదు, సూర్యుడు కాదు బిడ్డ. ఇప్పుడు 6 గడియలు, 6 గడియలు దాటి మరి అటువంటి మాత్రం అనగా 7 గడియలు పడుతుంది అని చెప్పి లోకాల శంకరుడు ఆ ఒకనాడు ఒక మాట అన్నాడు. ఎట్లకది కావాలి, 9 గడియలు అన్నట్టు అలాగే పుట్టాలని ఏమంటది. మరి పాపం చేయని బలం ఉంటుందా? మరి బలం లేకుండా పిల్లలు అవుతారా?
నెట్ తిరుగుతున్నా ఐదు.
మరి ఎట్లగది కావాలి, సంతానం ఎటు చేసి ఇయ్యాలా నేను అట్లే ఊళ్ళో ఎలా వచ్చి సంతానం ఇయ్యాలని మనసులో పెట్టుకున్నాడు. బిడ్డ శ్రీదేవి బాల ఒక ముచ్చటనమ్మా.
ఏముచ్చట
మరి అటువంటి కానీ పిల్లగాళ్ళు అలాగే పుడతారు. కానీ ఇప్పుడు నీకు ఒక ఫలం ఇస్తానమ్మా.
అయ్యా? ఫలం అనంగానే అయ్యా పడసాగి శ్రీదేవి అమ్మ పడదగ్గినది రామ్మ ఏమిటి సంగమాడా వారి ఫలమలకిత్తవురా వారి ఏడేళ్ళ పిల్లను వారి నాకు అంటు లేదు ముట్టు లేదు వారి నాకు లగ్గం ఒకటైనాది వారి నాకు వెళ్ళి నడిచినాది వారి ఇక 16 పండు వెళ్ళలేదు వారి పసుపు పట్ట మాయలేదు వారి ఇక నాయకుడు పోలు రాదు వారి జనపాల గుండి కాడ ఆవుల గోవుల మేపైనాడు వారి నీ పొలం ఎంత బీషాది వారి నీ పొలం ఎంత రావాలి.
ఎట్లగది కావాలి శ్రీదేవి కనుకనేమి మెల్లమెల్లగా సనువు చేసుకుందామంటే సంఖ కింద కలిసినట్టే చేతి కింద కలిసినట్టే వస్తాంది కానీ అంతటా రాంతాంది, అరికాలు కింద రాంతలేదు అని లోకాల శంకరుడు కనుకనేమి మరి గడియలు 9 గడియలు అయినట్టు ఏదంటే ఏడయ్యా పిల్లగాడు ఏడి పుడతలేడు అలాగెళ్ళని చెప్పి నన్ను బాధ పెడుతుంది కావచ్చు అని శంకరుడు మాత్రం ఆ 7 గడియల సమయం అయిపోయింది. అలా విభూతి పోసి ఎట్లగది కావాలనుకోని కాశేంద్రముది కౌశేంద్రముది అత్తానబట్టి ఓం దాల్చి మంత్ర కలాపన చేసి ఎనటి మంత్రం ఎరుకు మంత్రం గోయ మంత్రం కొండ మంత్రం మాటలు మంత్రాలు మనుషుల క్రియలు వీళ్ళ వేదాలు కులశ్రీ మంత్రాలు తరమంత్రం దేవుడు తలకింద వారి దేవుడు దేవతలు చేసి ఇక శ్రీదేవి మీద కొట్టిడు. అంత కోపం ఉన్న శ్రీదేవి సల్లిలో కుండలు సల్లమైపోయిందే అమ్మ మా అమ్మ.
జంగమయ్యో
బిడ్డ నువ్వు కోపానికి వస్తున్నావు. ఫలము ఫలం అంటే నువ్వు సంతాన ఫలం అని నువ్వు అనుకుంటున్నావు. సంతాన ఫలం కాదమ్మా. సరే సంతాన ఫలమే కావచ్చు, గట్ట కాదు అటువంటి అయినా కానీ ఈ ఫలం తీసుకో. ఎందుకంటే ఈ ఫలం నువ్వు తిన్నట్టు ఎంత మంచిగా ఉన్నది చూడు ఈ మామిడి పండు
అమ్మా
తిను అంటే, అయ్యా ఇవి ఈ పండ్లాన్ని
మామిడి పండు.
తింటే ఏమొచ్చింది, నా భర్త ఎన్నో ముసలి ముసలి పోయితో పండ్లు పంపుతాడు, సరే తేంది అది కూడా పండు బాగానే ఉంది అని చెప్పి శ్రీదేవి బాల కనుకనేమి అటువంటి అయినా కానీ ఆ నోరు చాపినప్పుడు అంగిట వందు బలం వేసిండు శంకరుడు.
అయ్యా జంగమయ్యా పండు కమ్మ ఉన్నదయ్యా.
ఓయ్యా నాకోటే రాదు.
ఇంకొకటే రాదు.
ఆవో నువ్వు అన్ని నువ్వే అనుకుంటావా? ఓయ్యా నాకోటి ఖమ్మం ఉన్నారా పండు నాకోటి.
నీవేం చేసుకుంటావు, నీకు పెళ్లి కానీ మన కాలేదు.
పెళ్లి అయ్యి కనుడు కనుడేనా?
అదే
పెళ్లి కాకుండా కంటేనే పేరు కత్తము.
ఎట్లా పేరు కడతారే?
ఓ పెళ్లి కాకుండా పొలగాళ్ళు పుట్టేది ఉంటే తెల్లరంగా ఈనాడు పేపర్లా, సాక్షి పేపర్లా, ఆస్త పేపర్లా, ఇక రెడ్డింగ్ తోటి రెడ్డింగ్ పెద్ద పెద్ద ఏడదా అది ఎడ్డింగ్ పడ్డాక ఇక తెల్లారుతోటి ఇక మైకులు తీసుకొచ్చి ముడ్డి కనబెడతారా?
అంతే బిడ్డ, నీ ఇంత పడుతుంది. రెడ్డింగ్ రెడ్డింగ్ మూతికాడ పెట్టి మాట్లాడమంటే
కానీ ఎట్లా నీకెట్లా పుట్టిర్రు, నీకు సంతానం ఎట్లా అని చెప్పి ఓ మౌతులు తీసుకొచ్చి సత్యాన్ని ఏ దేవుడు కరుణించని చెప్పి ఓ పేపర్లల్లా టీవీలల్లా ఒకటే ఒకటే వార్తలు.
సత్యాన ఏ దేవుడు వర్ణించిండు
నాకు ఇయ్యరా అయ్యా?
ఏ దిక్కుమాల పోయి మీకు అందుకో అక్కడే ఉన్నదా ఒకటే ఆమెకి ఇచ్చిన.
అయ్యో
అయ్యా.
అల్లకెళ్ళే పుట్టాలి ముంతలకెళ్ళే పుట్టాలి సంగమా అని ఊకే అంటా అంటే, బిడ్డ ఊగే ముంతలకెళ్ళే పుట్టాలి ముంతలకెళ్ళే పుట్టాలని పదే పదే అంటున్నావు. ఒకవేళ కనుకనేమి నీకే పుట్టేది ఉంటే నేనేమి చేస్తనే శ్రీదేవి బాల
వినవయ్య వినవయ్య జంగమయ్యో జంగమయ్యా, అప్పటికే నీతోటి ఒక మాట చెప్పితినయ్యో జంగమయ్యా. ఏడేళ్ల పిల్లలు నేనున్నా, నాకు అంటు లేదు మైల లేదు, నా పెళ్లి ఒక్కటయ్యింది, నాగవెల్లి నడిచింది, 16 పండుగలు లేదు, పశు బట్ట మాయలేదు. నా భర్త పోలు రాజు కనుకనేమి జనపాల గుంటి కాడికి ఆవుల మేప వేయండి గోవుల మేప వేయండి అని చెప్పిన, వద్దయ్యా నాకు గాలాంటి పొలం వద్దు అని నేనంటే పాలమోడు పండంటివి, ఇప్పుడేమో నీకు గర్భాన ఉడితే నేనేం చేయగలను అంటున్నావు.
అని కళ్ళపొండి నీళ్ళు కారిపోతానే శ్రీదేవి బాలకు. అయ్యో బిడ్డ ఎందుకు ఎడతానవే, నేను ఇప్పుడు పుట్టాను నీకు. ఒకవేళ రేపు రేపటికల్లా మాత్రం అనగా మరి నీ భర్త వచ్చినాక మీరు అటువంటి వయసుకు వచ్చినాక కలిసిమెలిసి భార్య భర్తలు కాపురం చేస్తే అప్పుడు నీ కొడుకులు బిడ్డలు కొడితే నేనేం చేయగలను?
ఏంటి నువ్వు చెప్పన్నా కానీ మాకు ముందుగా జరిగేది మాకు తెలియదా?
ఓయ్యా మా గరికే అవి అవో మాకెరికే, మేము లాడీస్ నేను కూడా లాడీస్.
నీకు కూడా ఎరికైనా దాని
లేడీస్ కాదే, లేడీస్.
అదే లేడీస్ లాడీస్. మాకేం తక్కువైంది అయ్యా?
అంతేనా?
మాకేం తక్కువైంది? ఓ ఏమైనా ఎక్కువ ఉంటేనో తీసేయి, ఏమైనా తక్కువ ఉంటేనో కలుపు. మేము మంచిగా తయారయ్యి కొత్త చీర కట్టుకొని సికిల పూలు పెట్టుకొని మంచిగా సొమ్ములు పెట్టుకొని గిట్ల పెద్ద రోజు నిలిచింది అనుకో, గద్దచ్చి కోడి పిల్ల నడకబెడితే నడకపోతుంది నన్ను.
మన ఎల్లపరంగా ఉన్నట్టేనా?
ఎవరు నిన్నానే?
నన్ను అలక నేను వచ్చిన కాంచెల్లి ఆయన నిలబడతాండు పాపం. ఆయన చూస్తాడు పుచ్చాడు బాగా అనిపిస్తాను నాకు.
బాగా పడతాను మరి, పోయి ఒకటి ఇచ్చిరా.
ఏంటి ఆయనకు సంతానం అన్న నువ్వు తింటావా సంతానం?
సంతానం కాదు, ఒక కిస్ ఇచ్చిరా పైన.
స్విచ్ ఆఫ్ అయింది, స్విచ్ ఆఫ్.
అప్పు ఏ మంచిగా బ్యాట్ మంచిగా అది.
లేదు, ఓల్డ్ బ్యాగ్ అది.
మరి సంతాన బలం 7 ఏళ్ల పిల్లకు అంటులేదా మైల లేదా? వేసిన వల్ల మాత్రం అనగా అటువంటి కడుపు లోపల గౌశాన్ని పెట్టి తిప్పినట్టు అవుతుంది ఆ యొక్క మాత్రం ఫలము. అప్పుడు శ్రీదేవి వాళ్ళ అయ్యా నాకు ఇట్లా తిప్పినట్టు అవుతా
అయ్యా ఈ పొలం తిన్న గంటలంతా కళ్ళు చీకటి వస్తుంది, పానం అంతా గిర్ర గిర్ర తిప్పుతుంది, పుక్కిళ్ళ పొట్టి పుల్ల పుల్లగా నీళ్ళు వస్తానే అయ్యా.
కళ్ళకు చీకటి వచ్చిన ముక్కిల పండు అట్లనా?
నాకు కూడా గట్ల అనిపిస్తానవ్వా ఎందుకో
వీళ్ళకేం కనిపిస్తుంది
అంటే నీకెందుకంటే వాడు చూస్తాడు కాబట్టి నీకు అవుతుంది.
ఆయన చూస్తేనే నాకు కాన్పోయింది. ఆయన చూస్తేనే.
బిడ్డ? సరే పర్వాలేదు, నీకు పెయి తిరగలేదు అంటున్నావు కదా, ఇట్లా కూర్చో బిడ్డ. మరి నీకు మా
అయ్యా పట్టుకో జరద్దు, నా పానం అంతా గిర్ర గిర్ర.
ఊరి తిరిగినట్టు లేదు అట్లా మీదకెళ్ళి కొంగు మూసుకోవాలి బిడ్డ.
అమ్మా అంతేనా? సరే
నీకు ఒక మంత్రం చెప్తా బిడ్డ, ఆ మంత్రం పఠించాలి నువ్వు, తిరుగుడు తక్కువ అని శంకరుడు మాత్రం ఆ బిడ్డను కూర్చుంట పెట్టాడు.
చెప్పండి తండ్రి. పట్టిస్తే తిరుగుడు తక్కువ అవుతా?
మరి దేవసంగం అయ్యేది కూడా అమ్మ శివపంచ శ్రీమంత్ర శివాజీ వాళ్ళకి సూత్ర శివపంచ శ్రీమంత్ర శివాజీ వాళ్ళకి సూత్ర. ఓ ఏ గంటయ్యా ప్రతాపగురుని, ఏ గంటయ్యా ఏ గంటయ్యా ప్రతాపగురుని భగవతిని లింగముని కోరి కోరి ప్రతాపగురుని కోరి తలపాలే సేవ కోరి చెయ్యాలే.
ప్రతాప ప్రతాప గురుని కోరి కోరి ప్రతాప గురుని కోరి తలవాలే సేవ కోరి చెయ్యాలే.
ఓ మనసాని యొక్క మర్మము దొరుకుతే, మనసాని
మర్మం దొరికితే మర్మం దొరికితే
యొక్క మర్మము దొరుకుతే కరుణ వలకవే ఓ మనసా, నువ్వు ధర్మం పలకవే ఓ లలనా.
ఓ మనసా నువ్వు ధర్మం బలకే మనసా నిలక
మర్మం దొరికితే కరుణ పలకవే ఓ మనసా ధర్మం పలకవే ఓ నన్నా.
ఓ ధర్మం పలుకుతే పని జరిపాయను, ధర్మం పలుకుతే పని, ధర్మం పలికితే పని జరిపాయను.
పని జరిపాయను పని జరిపాయను పని జరిపాయను నిర్మల నీకు లేదా జీవా నిర్మల నీకు లేదా.
నిర్మల నీకు లేదా జీవా, నిర్మల నీకు లేదా.
ధర్మం పలికితే పని జరిపాయను నిర్మల నీకు లేదా నిర్మల నీకు లేదా.
ఓ 5 5 5 5 5 5 5 5 5 25 అఖండ జ్యోతి రాధా శివపంచ శ్రీమంత శివాజీ
25 25 శ్రీమంత
బిడ్డ శ్రీదేవి బాల ఇప్పుడు ఎట్లా కనిపిస్తుంది?
అయ్యా సంగమయ్యా,
అంతా ఓ 4-5 బొంతలు తీసుకొచ్చి మీద కప్పినట్టు సింహం చీకటయింది అయ్యా.
ఓ 5-6 కాయ దుప్పటి తీసుకొచ్చి పుష్కంలో పెట్టినట్టు మొత్తం ముసలి.
కాయ దుప్పట్లు కప్పిన ముసుగు గొంగలు కప్పినట్టు అవుతాను, ముసల్తలేదు.
అంతేనా బిడ్డ? ఇంకొక మంత్రం చెప్తా పఠించు.
చెప్పు నాయన.
యూపిని మహిమాలెందరి కనుక ఈశ్వరునొట్టి భూమిని,
యూపిని మహిమాలెందరి గరక ఈశ్వరుని
యూపిని మహిమాలెందరి కనుక ఈశ్వరునొట్టి భూమిని,
యూపిని మహిమాలెందరి గరక ఈశ్వరుని
అల్లల్లా అని అలా అల చదివి అల్పల మోసే భూమిని,
అల్లల్లా
తిరుపతి వెంకన్న తిరుబొమ్మలను తిరుమని దిద్దేది భూమిని,
తిరుపతి వెంకట తిరుమల
పసిపిల్ల తలలకు పచ్చిబాలంతలకు పొత్తులు వంచేది భూమిని, యూపిని మహిమాలెందరి కనుక ఈశ్వరునొట్టి భూమిని.
యూపిని మహిమాలెందరి గరక ఈశ్వరుని.
బిడ్డ శ్రీదేవి బాల ఇప్పుడు ఎట్లా ఉన్నా చూడు, అందరు కనబడతారా?
అబ్బా తెల్లగా వెన్నెల కాసినట్టు అనిపిస్తుంది మొద్దు.
అందరు కనిపిస్తారు కదా నీకు?
ఓయ్యా నాకు కూడా అనిపిస్తుంది అయ్యా.
నీకేమనిపిస్తుంది?
ఓ నలుగురు మంచిగా ప్యాడ ఎత్తుకొని ఇక ముంగడ కుండ పట్టుకొని ఓ డప్పులు కొట్టంగా ఓ చైతన్య కొంచెం గోవిందా గోవిందా అని వాడుతుంది అయ్యా.
అని ఎత్తుకొని పోయి అనిపిస్తుంది.
అనిపిస్తాను నాకు కూడా అవుతుందా?
రాజమ్మడికి ఏమైనా సాగుకలు బిడ్డ ఇలా మంచిగా లేపిండు. లేకపోతే ఆనాడు వాళ్ళకేమో పుణ్యాన్ని గడియలు, ఈనాడు వాళ్ళకి పాపాన్ని నెలలమ్మా. కన్న తల్లి శ్రీదేవి వాళ్ళకు 5 గడియల కడుపులున్న పిండం ఆయుసులు పోసుకున్నది అమ్మో. 6-7 గడియాలు దాటవచ్చనమ్మా. 6-7 గడియాలు 8 గడియలు పడ్డాయమ్మా. రామో రామ రామ. ఎట్లా గడియాలే శ్రీదేవి బాల కనుక నేను గడియలు దాటబట్టి అనుకున్నాడు శంకరుడే. నేను ఏమి అదు ఎందుకు రామో రామా. నేను కనుక నేను ఇక్కడి నుంచి మాత్రం కైలాసం వెళ్ళిపోవాలనుకున్నాడు లోకాల శంకరుడు. అవును, అప్పుడు లోకాల శంకరుడు అనుకున్నాడు, ఎట్లా ఈమె గడియలు మాత్రం దగ్గరికి రానే వచ్చే, నేను ఇక్కడి నుంచి కైలాసం వెళ్ళిపోవాలి. శ్రీదేవి బాలగారు నన్ను విడిచిపెట్టి ఒక అడుగు అడ్డెత్తలేదు, ఎట్లాగైతే కావాలని ఆనాడు విభూతి కచ్చబల తీసి శ్రీదేవి దొంతులల్లా కొట్టిండు.
కుండలు బోళ్ళను బడిల్లు వాడి కింద పడ్డాయి. శ్రీదేవి బాల నాకే రెండు బోల సప్పుడు అవుతుంది, పిల్ల అనిపించిందే కావచ్చు.
అయ్యా ఓ దాసమంగు గబ్బోలు చదురు
బోళ్ళు కింద పడ్డావా?
చదురు చదురు
ఓ అది సర్వ అంటే మాత్రం అనగా పడ్డ బాబది ఇంకా మలగొట్టే బాబది కాదు.
అంతే పోయి కాదు.
నువ్వే చదువుకో చదువుకోపో.
అన్నప్పుడు కనుకనేమి మరి ఏనాడు చూసినవా దొంతులను చదువుకుంటా అని చెప్పి ఎట్టిది ఎత్తురాలు అయిపోయింది. ఏడేళ్ల బాల శ్రీదేవి బాల కరీం రోజుల్లో వేడి పోతుంది.
ఆమె లోపలికి వెళ్ళిపోయిందా? దేవ సంగం అయ్యా గంటలు శంకులు అన్ని ఒక్క ఉగ్గుబట్టు పట్టుకొని కనుకనే మా అదృశ్యమై కైలాసం వెళ్ళిపోతా అంటే శంకరుడు.
ఆ దొంతులను చదువుకున్న శ్రీదేవి బాల మరి ఏడి ముంతల నాకు బాలు పుడుతున్నావు అన్నాడు. ఆ జంగమయ్య బేటికి వెళ్ళిపోయి అడుగుతానని చెప్పి వచ్చే వరకు శ్రీమంచరువుల మీద జంగమయ్య కనబడతలేడు. అప్పుడు కనుక నీ భిక్షకాని లక్షకారి బుద్ధులు అన్నట్టు నేను ఇంట్లో పోయి యొక్క దొంతులను చదువుకొని వచ్చే వరకు జంగమయ్య ఎవరింటికో పోయినట్టున్నాడు. భిక్ష పడుకునే చదువు పోయినట్టు అనుకున్నది. ఏనాడు కనుక ఇల్లెల్లి బయటకు వచ్చింది. ఆ తిరిగి చూస్తుంటే కనుక జంగమయ్య కనబడుతున్నప్పుడు కనుక ఆ తల్లికి ఏమనిపిస్తా ఉన్నది? మరి ఏనాడు చూసినవా జంగమయ్యా ముంతల బాలును ఉడుతునని చెప్పినవయ్యా, నాకు ఏ కులా కుల్ల వర్ణం పొట్టేరు పడుతుంది నా ఇన్నో ముంతల బాలు నిత్తరు నాకు ఓడి కట్టిపోతివా అయ్యా ఓ జంగమయ్యా అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా కల ఇళ్ళ బయటకు వస్తుంది. మరి ఏనాడు చూసినవా జంగమయ్య జాడలు పట్టుకుంటా పట్టుకుంటా కడ బజారు వీధికి వచ్చింది. కడ బజారు వీధికి వచ్చి ఏమి రోజు దేవుడారా ఓ దేవుడో, ఏమి రోజు దేవుడారా ఓ దేవుడా, ఎక్కడెళ్ళి పోతివయ్యా జంగమయ్యా.